A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కాకరపల్లిలో ముగిసిన దసరా ఉత్సవాలు పుష్కరిణిలో హంసవాహనంపై విహరించిన దుర్గామాత. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా పదకొండు రోజుల పాటు జరిగాయి. అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రతిరోజు గణపతి పూజ, పంచామృతాభిషేకములు, అలంకరణ, హారతి, కుంకుమ పూజలు ఘనంగా జరగగా సాయంత్రం హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి పదకొండు రోజులు పదకొండు అవతారములలో భక్తులకు దర్శనమివ్వగా తన్మయత్వంతో అమ్మవారిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. చివరి రోజు శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి మధ్యాహ్నం అన్నప్రసాద వితరణలలో పాల్గొన్నారు. సాయంత్రం ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు, పద్మ దంపతులు చండీ హోమంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పూర్ణాహుతితో హోమాలు ముగించారు. అనంతరం సమ్మి పూజ నిర్వహించారు. అమ్మవారు హంస వాహనంపై పుష్కరిణిలో మూడు సార్లు విహరించారు. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమాన్ని వీక్షించి తన్మయత్వం పొందారు. అనంతరం గ్రామ పురవీధులలో అమ్మవారిని ఊరేగింపుతో దసరా ఉత్సవాలు ముగించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ సంవత్సరం దసరా మహోత్సవములు జరగడానికి అమ్మవారి కృప అని, ఈ ఉత్సవాలలో పాల్గొని సహకరించిన భక్తులకు, విరాళాలిచ్చిన భక్తులకు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, ఇరుగు పొరుగు గ్రామాల ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలు ఘనంగా చేయగలిగామని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
Namaste to everybody, to my honorable friends as well as to my family members. Thank uh, first of all, I need to thank to my community which gave me uh, an op- opportunity to communicate to you. So coming to my theory part, I want to know what are the things and what are the celebrations that are uh, doing in our temple. This is fourteenth uh, century, uh, sorry, fourteenth year of the temple which was constructed already. So uh, now in these, actually this year we are celebrating eleven avatars according to Durga Devi.
See, in these, uh, avatar, uh, these eleven days, we have already celebrated dance, baby dance, kolatam, bhajana karyakramam, et cetera else. We enjoyed a lot, and I think so you will be coming here and getting darshan from Durga Devi. So not only this, on, uh, in this day only, uh, Durga Devi fought with Mahishasura and she got, uh, success in her for, uh, battle, right? Not only this, and now coming to other purpose like Sri Rama. Sri Rama also fought a battle with, uh, Ravanasura. At, uh, uh, at this day, after completing this, uh, in Satya Yuga, Sri Rama soldiers will be there, right? They kept their weapons on a jammi tree. In on this day only, they took out that. So we are we were also calling that as Dashara. So once again, uh, happy Dashara to all you, uh, to all of you, and giving this opportunity to me. Thank you all of you.
అందరికీ నమస్తే. నేను ఇప్పుడు దసరా గురించి చెప్పబోతున్నాను. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరాని తొమ్మిది రోజులు జరుపుకుంటారు. పదవ రోజుని విజయదశమి అంటారు. ఆ విజయదశమినప్పుడే దుర్గమ్మ మహిషాసురుని సంహరించింది. ఆ, శ్రీరాముడు తన వానరులతో తన ఆయుధాలని జమ్మి చెట్టు దగ్గర దాచి తీసుకున్నట్లు గ్రంథం చెప్తుంది. దసరా శుభాకాంక్షలు.
లోని దశమి సందర్భంగా దశమి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఒక్కొక్క అవతారము జరుగుతున్నది. ఈ అవతారములో హోమములు అన్ని కూడా జరిగాయి. కాకరపల్లి గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క దేవుని ప్రతి అవతారం కూడా దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క తొమ్మిది అవతారములు కూడా హోమంతోని వేద మంత్రాలతోని మన బ్రాహ్మణులు తల్లిని శక్తివంతమైన రూపంగా తయారు చేసి ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు ఉన్నా వాళ్ళ యొక్క ఆరోగ్యములు కానీ సంపద కానీ అన్ని కూడా కలిగజేసేలాగా ఈ తొమ్మిది అవతారములు కూడా కలిగజేశారు. ఈ రోజు దశమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అవతారము శాంతమైనది కాబట్టి ఈ రోజు మా కాకరపల్లి దుర్గమ్మ గుడి దగ్గర చండీ హోమం జరిగినది. చండీ హోమం అంటే ప్రజల యొక్క సౌకర్యాలు, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు, వాళ్ళ యొక్క సంపద కూడా బాగా ఉండాలనే ఉద్దేశం మీద ఈ చండీ హోమం జరుగుతున్నది. ఈ చండీ హోమంలో చాలా అన్ని రకాల యొక్క మూలికలు వేసి ఈ హోమం జరగడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఆ రోజు పాండవులు ఆయుధాలని జమ్మి చెట్టు మీద పెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు శమి పూజ కూడా జరిగింది. ఈ శమి పూజ అంటే పాండవులు విజయాన్ని చేకూర్చారు కాబట్టి ఈ రోజు ఈ దశమి అనే సందర్భం వచ్చినది. కాబట్టి శమి పూజ అయిన తర్వాత కూడా మా గ్రామంలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరిగింది. ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో మండుగు సామగ్రితో పాటు ఈ తెప్పుడు గుళ్ళతో, అదేవిధంగా కోలాటములతో అంగరంగ వైభవంగా ఈ దశమి సందర్భంగా ఈ పది రోజులు కూడా కాకరాపల్లిలో ఎక్కడా లేని భక్తి భావంతో చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి ఈ రోజు అన్నసంతర్పణ కార్యక్రమము అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తులు వచ్చి ఈ అన్న సందర్భంలో పాల్పంచుకుని ఈ యొక్క ప్రసాదం స్వీకరించారు. ఇప్పటికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతున్నది. ఎవరైనా వచ్చినట్లయితే భోజనాలు కూడా ఏర్పాటు జరిగింది. కాకరాపల్లి గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా అభినందన తెలియజేస్తూ మీ యొక్క కోరికలు, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం పాటు తీర్చాలని మన కాకరాపల్లి దుర్గమ్మ దేవుని మేమందరం కూడా కోరుకుంటూ, మళ్ళీ వచ్చే సంవత్సరము ఈ మీడియా వారైతేనే, మన ఈ చైర్మన్ గారు అయితేనే, గ్రామ ప్రజలైతేనే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా జరపడానికి కాకరాపల్లి గ్రామ ప్రజలు, యువత అందరూ కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకరాపల్లి దుర్గమ్మ గారు ఈ చెప్తే నాకు ఒక భక్తి భావంతో ఇంకో రకంగా వెళ్ళిపోతాను. అందు గురించి నా కాకరాపల్లి దుర్గమ్మ గారు ఒక్కసారి ఏ భక్తులైనా సరే దేవీ నవరాత్రి చివరికల్లా ఉంటాడు. ఇంచేతంటే ఆ అమ్మ మహిమ అలాంటిది, మరి అమ్మ రూపం అలాంటిది, ఆ అమ్మ ఎవరికి ఇవ్వాలో అందరికీ కూడా ఇస్తుంది. ఈ దేవీ నవరాత్రులు పదకొండు రోజులు చేసాం. ఈ పదకొండు రోజులు కూడా గ్రామస్తులు అమ్మా నువ్వు కావాలి, మేమంతా శ్రద్ధ శ్రద్ధలతో మీ పూజా కార్యక్రమం మేము చేస్తున్నాం, అలాగే మేము ఏదైతే కోరుకున్నామో మా కోరికలు తీర్చమ్మా అని వాళ్ళందరికీ కూడా నేను ఎంతో ఎక్కడా కూడా మన లాభం చేకూరుతుందని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. మరి అమ్మ కూడా చాలా మహిమగలమ్మ మా అమ్మ. నేను కూడా ఇక్కడ ఇవాళ పదకొండు రోజులు అంటే కాల్ చేసి కాల్ ఎక్కలేను. అలాంటిది నాకు ఏం చెప్పాలో ఆ చెప్పడం నేను చేయను, అది చెప్పడం అమ్మవారు చెప్పడం నేను చేయను అంతే. అదే అంటే పక్కన వాళ్ళు ఏమనుకున్నారు, పిచ్చోళ్ళ మాట్లాడేది పిచ్చోళ్ళ మాట్లాడేది పిచ్చోళ్ళ మాట్లాడలేదు. నేను నేను ఆవిడ ఆవిడ చెప్పుకుంటే నేను చేస్తున్నాను ఆ పని అంతాను. అందరి డబ్బులు నా డబ్బులు కాదు, అందరి డబ్బులు డబ్బుల కోసం పక్కన కాదు, అన్ని సేవలో పాల్గొనాలి. ఎవరైనా సరే అన్ని సేవలు చేసే వాళ్ళకి ఎంతో మంది మేలు జరిగింది. అందు గురించి ఇవాళ మా అమ్మవారికి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ప్రతిరోజు కూడా అవుతారు. ప్రతిరోజుకి ఒక అమ్మ, ప్రతిరోజుకి ఒక సంకల్పన, పొద్దున సంకల్పన, మళ్ళీ వెంటనే అభిషేకాలు ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజా కార్యక్రమంలో ముందుండి నడిపించిన ప్రజలందరికీ జయప్రదం చేసుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇంకా ఈ రోజు మా అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతుంది. నేను ఈ కార్యక్రమం చేయడానికి కారణం అందరూ సపోర్ట్ తో చేస్తున్నాను. నా ఒక్కరిదే మీరు అందరూ అనుకుంటున్నారు కానీ నా ఒక్కరికి కాదు, మీరందరికీ కాకరాపల్లి గ్రామ ప్రజలందరికీ నా ఒక్కరికి కాదు. ఇదన్నీ విజయానికైనా ఏదైనా ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉండదు లేదని అడగలేదు. వచ్చి తెచ్చేస్తే ఖర్చు పెడతాను ఇక్కడ, నా ఒక్కరి డబ్బు కాదు, అందరికీ అందరికీ కూడా చేయించాలి. మా కాకరాపల్లి కనకదుర్గమ్మ అంటే చాలా భక్తి కల తల్లి. అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలు కలగాలి, పిల్లలకి చదువు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మా పాడి పంటలు కలపాలి, వ్యాపారం చేసుకునే వ్యాపార అభివృద్ధి చేసాం కాదు. మా ఊరే కాదు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఇవాళ ఎంతో వేలాది మంది కార్యక్రమానికి పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఈ అమ్మ మహిళ ఈ అమ్మని చూస్తే మన కోరిక తీరుతాయని ఎక్కడి నుంచో వచ్చి ఈ అమ్మని దర్శించుకున్నారు. అలాగే మరి వీరందరినీ కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో వ్యాపారం చేసుకునే వ్యాపారాలు అన్ని కూడా సమకూర్చాలని అమ్మని చేరుకుంటూ, మరి ఇంకా భవిష్యత్తులో నాకు ఇచ్చిన పనిని మరి నా చేత చేయించుకుంటే ఇంకా రంగురంగ వైభవంగా చేస్తారని ఈ మీడియా ద్వారా అందరికీ చెప్పుకుంటూ మరి ఇంకా సెలవు.